ఓం శ్రీ మాత్రే నమః. ఆత్మబంధువులందరికీ నమస్కారం. రెండు వందల తొంభై తొమ్మిదవ నామం నాదరూప. నాదస్వరూపము అమ్మ. నాదంలోనే శక్తి ఉంది. నాద విద్య చాలా విశేషమైంది. సృష్టిలో ఆదిలో నాదమే పుట్టింది. ఆ నాదమే ప్రణవం. శివస్వరూపం ప్రకాశమైతే శక్తి స్వరూపం విమర్శ. ఈశ్వరుని శక్తి అంటేనే నాదరూప. సృష్టి అంతా పరమాత్మ నాదరూపంలో వ్యాపించి ఉన్నాడు. సృష్టి ఉంటే నాదం ఉంటుంది. ఆ నాదం ఉంటేనే సృష్టి ఉంటుంది. చైతన్యం ఉన్న చోట శక్తి ఉంటుంది. మనం పట్టుకోవలసింది ఎవరిని అంటే పరమాత్మని. పట్టుకోవాలంటే నాదం కావాలి. అంటే పరమాత్మని చేరాలి, పరమాత్మని పొందాలి అంటే మంత్రం ఇస్తారు. ఆ ఉచ్చారణే నాదం. ఏ ఎవరిని పట్టుకోవాలి అంటే వారికి సంబంధించిన మంత్రాన్ని ఇస్తారు. అలా ఏ దేనికి సంబంధించిన ఆ మంత్రం అదే ఉచ్చారణే నాదం. ఆ నాదం వే ద్వారా వాళ్ళని ఆరాధిస్తే వాళ్ళ అనుగ్రహం కలుగుతుంది. వేదాంతంలో అంటే వేదాల అంతంలో అంతా జ్ఞానమే, జ్ఞానకాండే ఉంటుంది. దీంట్లో మహావాక్యాలు ఉన్నాయి, అవి కూడా నాదమే. నాదంలోకి వెళ్ళాలి అంటే మళ్ళీ నాదమే కావాలి. సృష్టికి మూలం ఏమిటి, ఆధారం, ఆలంబన ఏమిటి అంటే నాదమే. బ్రహ్మ విద్య గురించి మాట్లాడేటప్పుడు హఠయోగాలు లాంటివి ఏమీ పనికిరావు. ఈ యోగాల మాయలో పడిపోతే బ్రహ్మ విద్య సాగదు, పరమాత్మని పొందలేడు. బ్రహ్మ విద్యకి నాదయోగమే ఫలిస్తుంది. అమ్మవారు నాదస్వరూపంగా ఇక్కడ మనకి వ్యక్తమయ్యారు. ముఖ్యంగా దేవతలందరూ మంత్ర మంత్ర చైతన్యమే దేవతలు. మంత్రం అంటే అక్షరాలే కదా అనుకుంటాం. అమ్మే నాదముగా అక్షరాలుగా స్వరాలుగా వచ్చింది. మనకి చెవికి వినపడేది శబ్దం అంటాం.
చెవికి వినపడని నాదం ఎంతో ఉంటుంది, ఎన్నో ఉంటాయి. చెవి అన్నిటినీ వినలేదు, వినపడనివి ఎన్నో ఉన్నాయి. వాటిని దా దాక్కుని లోపల ఉంటాయి. అన్నింటిలోనూ నిండి ఉంది ఆ నాదం. ఆ దాన్నే ప్రణవం అంటారు. అదే ప్రథమ నాదం, మొదటి నాదం ప్రణవం. అదే ఓంకారం, అదే చెవికి వినపడుతుంది. దానికి పైన ఇంకా ఎన్నో ఉన్నాయి, అవన్నీ మనకు వినపడవు. వ్యక్తమైన ఓంకారమే మనం వినగలుగుతున్నాం. వృక్ష దశలో మొలక కనపడుతుంది, ఆ వృక్షం కనపడుతుంది. కానీ బీజములో ఉన్న వృక్షం అవ్యక్తంగా కనపడదు మనకి. అలాగే సూక్ష్మమైన నాదాలు ఎన్నో ఉన్నాయి. సూక్ష్మంలో నుంచి స్థూలం బయటకు వస్తుంది. ఆ బయటకు వచ్చిన స్థూలం మనకు కనపడుతుంది, కానీ సూక్ష్మమేది కూడా మనకి కంటికి కానరాదు. నకారం ప్రాణం, వాయువు అని మనకి తెలుపుతోంది. దకారం అంటే అగ్ని, అగ్నిని ఆవిర్భిం అగ్ని పుట్టిస్తుంది. వాయువు అగ్ని కలయిక వల్లే నాదం ఏర్పడింది. క్రమక్రమంగా అది శబ్దంగా ఏర్పడి వ్యక్తమయ్యి మనకి ప్రణవంగా వినపడుతోంది. ప్రతి వారిలోనూ వాయువు అగ్ని నాద రూపంలో అక్కడ వ్యక్తమవుతూనే ఉంటుంది. అలా అదే చైతన్యం. ఆ చైతన్యం లేకపోతే నాదం అనేది లేదు. చెయ్యి పట్టుకుని నాడి చూస్తారు, అప్పుడు ఆ నాడి అంటే శబ్దం, ఆ కదలిక, చైతన్యం చూస్తారు. నాడి ఉందా లేదా అని చూస్తారు, లేకపోతే వాడు లేనట్టే. నాదంలో ఎక్కువ తక్కువలు అంటే ఆ నాడి ఎక్కువ కట్ తక్కువ తక్కువ కొట్టుకోవడం దాన్ని బట్టి వాళ్ళ యొక్క స్థితిని నిర్ణయిస్తారు. సృష్టిలో ప్రథమ నాదమే మనకి వ్యక్తమైంది. నాదం స్వరాలుగా వ్యక్తమైంది. నాదం ఒకటి అక్షరం స్వరంగా వ్యక్తమైంది. నాదం యొక్క స్వరూపం ఏమిటి అంటే పదమైంది. అక్షరాల కూర్పే పదమైంది. ఆ అక్షరాల కూర్పు నాదమైంది. స్వరం పదం కావ్యమైంది. ఆ ఆ పదాలన్నీ కలిపితే కావ్యమైంది. ఆ కావ్యాలన్నీ కలిపితే శాస్త్రమైంది. మాధవుడికి మానవుడికి నాదం యొక్క విశిష్టతని తెలియజేసేది శాస్త్రం. నకారం ప్రాణం, ప్రాణవాయువు అని మనకి తెలియజేస్తున్నారు. దకారం అగ్ని అని తెలియజేస్తున్నారు. మనలో వేడి లేకపోయినా శరీరం ఉండదు, వాయువు లేకపోయినా శరీరం ఉండదు. ఈ రెండిటి కలయికతోనే శబ్దంగా వ్యక్తమవుతోంది. చైతన్యం జీవుడిలో ఉంటుంది. ఆ చైతన్యం, ఆ తేజస్సు, ప్రాణము, నాదస్వరూపం జీవుడి యొక్క చైతన్యమే. ప్రాణము నాదమే. నాదం ఉపాసన చెయ్యటం అంటే అందరికీ సాధ్యమయ్యేది కాదు. అక్షరం కూర్పు పదం అన్నారు కదా, పదాల కూర్పు కావ్యం అన్నారు, కావ్యం కూర్పు శాస్త్రం అన్నారు. ప్రపంచమంతా ఈ నాదం నిండి ఉంటుంది. నీళ్ళల్లో ఉంటుంది, వాయువులో ఉంటుంది, ఆకాశంలో ఉంటుంది, అన్నింటిలోనూ ఉంటుంది. మనలో లోపల అంతర్గతంగా చాలా నాదాలు ఉన్నాయి. ఆ నాదాలు మనం వినలేము, కానీ వినగలిగితే మోక్షం వస్తుంది. శబ్ద బ్రహ్మ అనుగ్రహం ఉంటే పరబ్రహ్మ అనుగ్రహం కలిగినట్లే. శబ్ద బ్రహ్మ అంటే నాదమే. ఈ మన లోపలి నాదాలు వినాలంటే నిశ్శబ్దంగా ఉన్న చోట కూర్చుని చెవులు మూసుకుని ఆ లోపల ఉన్నటువంటి ఆ నాదాన్ని వినటానికి ప్రయత్నించి వినగలిగితే అదే మోక్షం, ముక్తి. అదే దివ్య శబ్దాలు చాలా ఉంటాయి లోపల, అవి వినపడతాయి. అవి మన విన్నవాళ్ళు కూడా ఇలా ఉంటుంది ఇది అని చెప్పలేరు. తెలుసుకోవాల్సిందే, ఎవరికి వాళ్ళకి అనుభవానికి రావాల్సిందే, కానీ ఎవ్వరు ఒకరికి ఒకరు చెప్పలేరు. ఒక్కొక్క స్థాయికి వచ్చినప్పుడు ఆ సిద్ధులు వస్తాయంట. ఆ సిద్ధులకి సిద్ధులు పక్కకి వెళ్ళిపోతే జీవుడు మరి పరమాత్మ లభించడు. ఒక్కో నాదం విన్నప్పుడు ఒక్కో సిద్ధి వస్తుంది. ఇవన్నీ కూడా శబ్ద బ్రహ్మోపాసన ద్వారా తెలుసుకోవచ్చు. ఈ వీటిని ఎన్ని సిద్ధులు ఉన్నా మోక్షం రాదు. ఆ సిద్ధులను పక్కన పెట్టి ఆ లోపల ఉన్నటువంటి నాదాన్ని, నాదస్వరూపమైన ఆ తల్లిని ఆ గ్రహించగలిగితే మరి అదే ముక్తిధామాన్ని చేరుస్తుంది. మరి ప్రధానంగా స్వరాలు ఎన్ని అంటే ఏడు.
ఆ నాదంలో నుంచి స్వరాలు వేడు ఏడు వచ్చినాయి. ఇవన్నీ ఈ ఏడు స్వరాలు మనలో ఉన్నటువంటి ఏడు చక్రాలకి సంబంధించి ఉన్నాయి. ఒక్కొక్క చక్రములో కొన్ని కొన్ని అక్షరాల కలయిక ఉంది. ఆ అక్షరాలన్నీ కలి నాదమే కదా. అలా ఆ స్వరం నాదం వేదం నుండి ఎక్కడి నుంచి వచ్చింది ఆ స్వరం అంటే వేదం నుండి వచ్చింది. ఒక్కొక్క స్వరానికి ఒక్కొక్క అధిదేవత ఉంటాడు. ఇప్పుడు ఒక్కొక్క వారానికి వారాలు ఏడు, స్వరాలు ఏడు, అలా ఇవి ఒకదానికొకటి సంబంధం ఉంటాయి. ఆ వారం బట్టి ఆ స్వరాన్ని ఉపాసన చేసి ఆ అధిదేవతని ఆరాధిస్తే తరించవచ్చు. ఇది ఇదంతా కూడా చాలా నాదోపాసన, నాద బ్రహ్మోపాసనలు చాలా ఉంటాయి. ఇవన్నీ త్యాగరాజస్వామి వారు తరించారు. ఈ నాద బ్రహ్మ అయ్యాడు. నాదానికి శ్రీచక్రానికి కూడా ఎంతో సంబంధం ఉంది. ఆ నాదోపాసనను అనుభవించవలసిందే కానీ ఆ చైతన్యాన్ని పొందాలి అంటే నాదమే ఆధారం. ఆ నాదస్వరూపమే అమ్మ. అమ్మ నాదరూప అన్నారు. అమ్మ నాదరూప అయినటువంటి ఆ తల్లికి మనం నమస్కారం చేసుకుంటూ, అమ్మ మాలో జ్ఞానాన్ని ప్రేరేపించి ఆ లోపల ఉన్నటువంటి రహస్యమైన అంతర్గతమైన విశేషమైన నీ నాదాన్ని వినగలిగే శక్తి సామర్థ్యాలను జ్ఞానాన్ని మాకు ప్రసాదించి నీ దరికి చేర్చుకో తల్లి అని వేడుకుంటూ మంగళం పాడదాం. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్రయంబకే దేవి నారాయణి నమోస్తుతే. ఓం.